భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ గణేశ శారదా గురుభ్యో నమః. మనకు భాద్రపద మాసంలో వినాయక చవితి పండుగ రానున్నది. బుధవారం నాడు వినాయక చవితి, శ్రీ విద్యా గణపతి నవరాత్రోత్సవాలు ప్రారంభం. చాలా విశేషం. ఆదిదేవుని యొక్క ఆరాధన చాలా విశేషంగా చెప్పబడుతుంది. ఆ గణపతిని ఆరాధన చేసేటువంటి వాళ్లకు ఏ విధమైనటువంటి ఆటంకాలు ఉండవు, ఏ విధమైనటువంటి బాధలు ఉండవు. అటువంటి విద్యా గణపతి జన్మదినోత్సవం భాద్రపద శుద్ధ చవితి. విశేషం ఏమిటి అంటే బుధవారం చిత్తా నక్షత్రం కావడం ఇంకా విశేషం, చాలా విశేషమైనటువంటి రోజు. అయితే ఆ రోజు నాడు మధ్యాహ్నం రెండు లోపల ఉదయం పూట గణపతిని స్థాపన చేసుకునే వాళ్ళు మధ్యాహ్నం ఒకటి నలభై నిమిషాల లోపు గణపతిని ఇంట్లో పెట్టుకోవడం, ఆరాధన చేసుకోవడం అనేది ప్రశస్తమైంది. ఆ తర్వాత సాయంత్రం నాలుగున్నర నుండి మళ్ళీ గణపతి స్థాపన పనికొస్తుంది. మధ్యలో రెండు నుంచి మూడున్నర దాకా అంత మంచి కాలం లేదు కాబట్టి రెండు లోపల కానీ మధ్యాహ్నం సాయంత్రం నాలుగు తర్వాత కానీ గణపతి స్థాపన చేసుకోవచ్చు. ఆ గణపతి స్థాపనలో భక్తి శ్రద్ధలతో చేయండి, సాంప్రదాయ పద్ధతిలో చేయండి. మంటపాలు పెట్టేటువంటి వాళ్ళు మాత్రం చాలా జాగ్రత్తగా చేయండి, భక్తి శ్రద్ధలతో చేయండి, పవిత్రమైనటువంటి భావనతో చేయండి, సనాతన ధర్మము పరిఢవిల్లేటట్టుగా చేయండి. మన ధర్మం పైన మన పైన ఇతర దేశాల వాళ్లకు గౌరవం, మన పైన గౌరవం పెరిగేటట్టుగా చేయండి. చాలా ఆబాసు పాలవుతున్నది, అవమానాల పాలవుతున్నది. మన మంటపాల దగ్గర గణపతులు పెడుతున్నారు కానీ భక్తి శ్రద్ధలతో ఉదయం పూట పూజ ఏదో జరుగుతుంది కానీ ఆ తర్వాత అంతా సినిమా పాటలు పెట్టుకోవడం, డాన్సులు చేయడం, రకరకాలైనటువంటి విన్యాసాలు చేయడం అనేది జరుగుతూ ఉంది. దయచేసి మంటపాలలో గణపతిని పెట్టేటువంటి భక్తులారా, మన ధర్మం పైన శ్రద్ధాసక్తులతో ఉండండి. పనికిరాని వేష వేషాలన్నీ వేయకుండా కొంచెం పవిత్రమైనటువంటి వేషాలు వేయండి, పవిత్రమైనటువంటి భావనతో ఉండండి. దయచేసి భక్తులారా, మన ధర్మం మనల్ని కాపాడుతుంది. మనం ఎంత ధర్మంగా ఉంటే మనకంత విజయం ఉంటుంది. మండపాలను స్థాపన చేసేటువంటి భక్తులు జాగ్రత్తలు చాలా తీసుకోవలసి ఉంటుంది. చాలా జాగ్రత్తగా స్వామిని పూజించవలసి ఉంటుంది. చాలా భక్తితో పూజించవలసి ఉంటుంది. చాలా పవిత్రంగా పూజించవలసి ఉంటుంది. మంటపాలు పెట్టుకునేటువంటి వాళ్లకు మళ్ళొక్కసారి నమస్కారం చేసి చెప్తున్నాము, దయచేసి ఆ గణపతి మంటపాల దగ్గర పనికిరాని విన్యాసాలు కాకుండా కేవలం భక్తికి సంబంధించినటువంటి పాటలు, కేవలం భజనలు, మంచి ప్రవచనాలు, ఒక నలుగురు పెద్ద మనుషులతో కూడినటువంటి ప్రవచనము అట్లా ఏర్పాటు చేసుకోండి. అందరిలో భక్తి శ్రద్ధ పెరుగుతూ ఉంటుంది. దయచేసి అందరూ గణపతి నవరాత్రాలు భక్తి శ్రద్ధలతో చేసుకోండి. మంచి విశేషమైనటువంటి పుణ్యఫలాలను పొందండి. గణపతి ఆరాధన. వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమే దేవా సర్వకార్యేషు సర్వద. సకల కార్యాలకు విజయాన్ని ప్రసాదించే పరమాత్మ మనం భక్తితో కొలుద్దాం గణనాథుంది. జై గణేష.